హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు మీకోసం super necklace ear ring set తీసుకొచ్చానండి. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుందండి. నెక్ పీసు సూపర్ అంటే సూపర్గా ఉంది. సింపుల్గా లాంగ్ ఫ్రాకులకి అలా వేసుకునే వాళ్ళు, లంగా ఓణీల మీదకి సింపుల్గా కావాలనుకునే వాళ్ళు ఇలా తీసుకోండి. స్క్రూ ప్యాటర్న్లు ఇయర్ టాప్స్ కూడా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1050 ప్లస్ షిప్పింగ్ అండి. 1050 ప్లస్ షిప్పింగ్. మీకు దగ్గరగా చూపిస్తాను, చూస్తారు. మీరు ఎంత వెనక్కి కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు అండి. నెక్ కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇలా అలా ఎంత కావాలంటే అంత లింక్స్ ఉంటాయి కాబట్టి ఎంత పైకైనా పెట్టుకోవచ్చు. ఒక కిందకంటారా ఒక ఈ లెంత్ అయితే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1050 ప్లస్ షిప్పింగ్. అస్సలు చాలా బాగుందండి సెట్ మాత్రము. దగ్గరగా చూపిస్తాను చూడండి. నా కెమెరా సరిగా క్లారిటీ ఉండకపోవచ్చు కానీ డిజైన్ మాత్రం సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. చూసారు కదా, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1050 ప్లస్ షిప్పింగ్ అండి. 1050 ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్.